ఏమన్నా అనుకుంటుందేమో, ఏమన్నా అనుకుంటుందేమో.
మీ అమ్మ ఏమనుకోలే, ఏమనుకోదు.
ఏమనుకుంటది? ఏమనుకుంటది?
ఇగో ఇక్కడ చెద్దరు కప్పుకొని కూర్చుంది మా అవ్వనే.
ఆ,
గట్టే నవ్వుతుంది నా వరుస అల్లాగున్న మా అవ్వ. అద్దే ఇప్పుడు లగ్గం అద్దే వాడు చేసుకోవే బిడ్డ అన్నది.
ఆ,
సంబంధం వచ్చినాక వచ్చిన సంబంధం ఎత్తిపోతే 7 నెలల లగ్గం కాదు అన్నది.
ఆ,
ఆ లగ్గంలో 10,000 ఒప్పుకున్నది.
ఆ, ఆ,
10 కొత్తలు పోతే పట్టుకో.
అయ్యో,
ఆ సందు చూసుకొని అత్తా గులుగుడే, మామా గులుగుడే, వాళ్ళంట గులుగుడు, ఆయన ఒక్కడు మంచోడు కావాలి.
ఆ, ఆ. ఆయనంటే మరే ఏ చేసుకున్న లంజ కొడుకు అనొచ్చునా?
చేసుకున్న లంజా కొడుకు. ఏవండి బీవండి పాయకాలు పొక్కల వండండి అంటారా?
ఏయ్ గట్లా అంటే ఏమనొచ్చు?
అది అటాచ్ బాత్రూమ్ అటు పోవచ్చు ఇటు కడుక్కోవచ్చు. కానీ ఇగో ఇల్లంతా మా పెద్ద అత్త కొడుకులు, పొయ్యి కాడలు నడిపత్త కొడుకులు.
ఆహా ఆ ఆ
ఇక ఇటు గరుగు అక్కడ అక్కడ కూకున్న చిన్న అత్త కొడుకు ఇల్లు.
ఆహా.
ఇల్లంతా మా ఆడబిడ్డలు.
అబ్బా నీ బలగం పెద్దదేమో ఎడికైనా.
నా బలగం పెద్దది.
అబ్బా
ఏడ చూసినా పెద్దది అవనేది.
ఇక గట్టు దూరం కూకున్న వాళ్ళు అంతా నా సౌండ్లే.
ఏయ్ దగ్గర కూర్చున్న వాళ్ళే.
ఇటు రమ్మంటే రాలేదు కానీ ఇక అత్త గులుగుడేనా, మామ గులుగుడేనా.
ఆ ఆ ఆ
ఇక అందరు వాళ్ళు గులుగుతే ఇక ఈ అరకట్టం బాధకు నన్ను బాధించి గులుగుతుంటే తింటే అరుగులు లేదు, పంట నిర్దవట్టు లేదు.
ఆ ఆ
అత్త మామ కంట వంట చేసిన గప్పుడే పట్టవాటిలు అవుతుంది. ఎండాకాలం దినం అయిపాయే.
ఆ.
నాకు అప్పుడే దొడ్డి ఖర్చు పాడైపోయి
ఏయ్ గప్పుడేనా?
అప్పుడంతా అదని
సీ అంటే అయిపోయా. దానికి అత్తే తలపా తాళవా డిలేసుకునే సచ్చినట్టేనా.
ఆ
ఏ పనైనా పచ్చు నరసింహరా, పనా పచ్చునా చుట్టం అత్తాడ కూసోమనచ్చు, నువ్వు అత్తాడ కూసోమనచ్చు.
ఆ
ఈ పనికి అంటే నేను ఉరుకుదాలే ఉరుకుడేనా.
ఆ
ఈ ఇంటి దర్వాయ కాడ నేనున్నా, ఇంటి ముందర దర్వాయ కాడ ఇల్లున్నారు. నేను లోటాక పట్టుకొని పాడైనా పెద్ద నుంచి ఘాటే ఉంటే అలా ఘాటే పోయి మునిగి పాడైతూ
ఆహా. ఏ
గాజా గాజా అనుకుంటా లోటాక పట్టుకుంటూ ఒకటో దర్వాయ, రెండో దర్వాయ, మూడో దర్వాయ దాటే వరకు అత్త మామ ముక్క కలుపుకొని నోట్ల పెట్టుకుర్రు. అప్పుడే వాళ్ళ సరాంచిన పాటుగారు ఒక్కటి అన్నారు.
ఆ
ఈ లోటాక పాడుగారు పిట్టోళ్ళు వేసి వాళ్ళ కంచాలల్లా పడ్డది.
ఏ ఆ
వాళ్ళు అల్ల నేడు బంద్ అయిన దొడ్డికి బంద్ అయింది.
ఆ
ఇక ఏం చేయాలి మామ గట్ల చేసి దార వచ్చింది నాకు.
అబ్బా.
ఆడు తీసుకోపోయాడు ఇక.
ఆ
ఇక ఏం చెయ్యాలి నేను?
ఆ ఆ ఆ
అక్క ఆడీసే, ఆడీస్ అంటే లేడీస్, మొగీస్ అంటే జెంట్స్.
ఆడిస్ అంటే
ఆ
ఇక కాళ్ళు చేతులు ఎల్ల అయితే లచ్చక్క, భాగ్యక్క, పద్మక్క, యశోదక్క, తిరుమలక్క, ఎయిర్టెల్ టవర్ ఉన్నట్టున్నాయి ఇలా.
ఆ ఆ.
మూతి అయితే గాంచుల గౌరే.
ఏయ్ రౌండ్గా ఉందనాలి.
ఇక ముక్క అయితే
ఏ ఏంటిది అది?
సీమిడి తీసి మనసుకింత వారేస్తున్న కుక్కునూరు పల్లెకాడ.
ఆ బుద్ధిన అయితేనే భూమి మీద వారెత్తారు, లట్టన తీసి గుట్కన నోట్లో వేసుకొని తింటారు.
బుద్ధినోళ్ళు అయితే శీమిడి తిన్నోళ్ళు రా.
ఏ శివుడు తింటే, శివుడు తిన్న వాళ్ళు ఉన్నారా అంటున్నావు. శివుడు తింటే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధి, మొన్న వచ్చింది చూడు కరోనా, అవన్నిటికి సర్వరోగ నివారణి ఈ శివుడి.
సి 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 సీ ఎట్లాగా సి సి శివుడు తినద్దు తాగ
మరి టానిక్లు డాక్టర్లు ఎందుకు రాసిస్తారు? లోపల షేక్ చేసి తాగమని ఎందుకు రాసిస్తారు అనుకున్నావు?
సి ఆ చేయకపోతే సి ఇక తాళ కాడ ఎత్తేస్తావా అని తడి పెడి తడి పెడి తానం చేయిస్తావక్క అని.
అందులో అదే ఉంటది శివుడే.
అప్పుడు కనుక మాడకంటి తానం చేయిస్తామన్నదైనా ఏ ఇల్లు సాయి ఇల్లు, ఏ ఇల్లు సాయి ఇల్లు ఎంత పెట్టిర్రా అక్క, కాగబెట్టిర్రా
వేయిలో సైనిలో వేయిలో సైనిలో ఎసబెట్టిందా కాబెట్టిందా?
ఏ నాగమే. అయ్యో ఐలాకు దక్కలకు, ఐలాకు దక్కలకు మీరు తెచ్చిండ్రా అక్క, ఇసుక వచ్చిండ్రా.
ఐలాగో దగ్గరకు ఐలాగో దగ్గరకు మీరు తెచ్చిందా ఇసుగా వచ్చిందా?
అరే ముక్కుల్లా నీళ్ళు పడతాయి, ముక్కుల్లా నీళ్ళు పడతాయి, మెల్లంగా పోయరో. ముక్కుల్లా నీళ్ళు పడతాయి,
మెల్లంగా వయ్యరో ముక్కులా నీళ్ళు పడతాయి.
చెవుల్లా నీళ్ళు పడతాయి, చెవుల్లా నీళ్ళు పడతాయి, మెల్లంగా పోయరో. చెవుల్లా నీళ్ళు పడతాయి,
మెల్లంగా వయ్యరే చెవుల్లా నీళ్ళు పడతాయి.
కళ్ళల్లా నీళ్ళు పడతాయి, మెల్లంగా పోయరో. కంటి మీద నీళ్ళు పడతాయి.
మెల్లంగా వయ్యరే చెవుల్లా నీళ్ళు పడతాయి.
తడి వేడి తానాలు చేయించిండ్రు.
ఏయ్ ఏయ్
తానాలు చేయించి కలిజల్లాలో అన్నారు.
ఆయ్.
ఇక్కడ లొల్లి బాగా పెడితే ఏమంటారు నరసింహుడు కలిజల్తే చెప్పవు,
ఏమంటారు? ఏమంటారు?
ఆయన సిగ్గుపడతాడు.
కలేవల్ తల్లి అంటారు.
ఆ
కలేవల్ చల్లిన స్త్రీ అంటారు.
ఆ ఆ.
కలేవల్ తల్లి, కలేవల్ తల్లి కాకిలాంజి అంటారు.
ఏ తింటారు కాదు, ఎంతో మంది అంటారు. రాబా దొరసాని తడి పెడితే తడి పెడితే తానం చేయించిండ్రు.
ఆ
దొరసాని పడి లోపల పెట్టిండ్రు కన్న బిడ్డను.
ఒక జోపాట పాడు. జోపాట పాడరా.
ఆనాడు కనుకనేమి అవ్వ మా పాటలు దొడ్డుంటాయి, నువ్వు పెద్ద పెద్ద లోతులు కాబట్టి మీరే వాడుకోవాలి.
లోతులు కాదే, లోకులు లోకులు.
లోతు అంటే
ఇగో బిడ్డ, అందరిలో ఒకటి సానిది వాడు.
ఆ జో అచ్యుతానంద వరలో జోజ పరమానంద వరలో
ఆనంద
కానగాయలు ముద్దు వరలో కంటల్లో ముద్దు వరలో
మొద్దు వరలో గంటలు మొద్దు వరలో
కనవరి సంకల్లా వరలో ఈ బాల ముద్దు వరలో
కనవరి సంగల్లా వరలో ఈ బాల మొద్దు వరలో
జో I అత్తి
జ్యోతిదానంద వరలో జోజో ముకుంద వరలో రంబో
నాయిందా వరలో అరే రఘురాముడు గేటి వరలో ఉయ్యాల వరలో
వరలో శ్రీరాముడు గేటి వరలో ఉయ్యాలలో వరలో
ఆ సిలికవు నాయిందా వరలో సిలికావే వరలో
సిలకవు నా బిడ్డ వరలో సిలకావే నీవో వరలో
అరే శ్రీరాముడు గేటి వరలో ఉయ్యాల వరలో
శ్రీరాముడు గేటి
లాలి పాటలు పాడవచ్చరా రామ రామ. నాయనా, లాలి పాటలు పాడుతున్నారు, జోల పాటలు పాడుతున్నారు, ఆట పెంచే బిడ్డ నోట పెంచుతున్నారు. మరి ఇప్పటికప్పుడు చూడు నా తల్లాల ఏనాడు ఆ పిల్ల ఉట్టంగానే ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిరుగుల వర్షాలు కురుతున్నాయి. సూర్యుడు నువ్వెందుకు పడతావు, నీకన్నా 66 రేఖలతోటి ఉడుతున్నా. చంద్రుడు నువ్వెందుకు వెళ్తావు, నీకన్నా 66 రేఖలతోటి ఉడుతున్నా. పొడిచే పొద్దుకే వంకున్నది కానీ పిల్లకు అటువంటి వంక లేకుంటున్నది. ఆ వాట పెంచే బిడ్డని ఆడిచ్చిర్రు పాడిస్తున్నారు. ఏనాడు 7 గడియల దగ్గరికి వస్తున్నాయి. 7 గడియల దగ్గరికి రాగానే లోకాల శంకరుడు కళ్ళ చూస్తున్నాడు. అరే, ఆనాడు వత్త వత్తన్నాడు తల్లి, ఈనాడు రాకుంటేనే కన్న బిడ్డను చూసుకుంటా సంబరపడుతున్నది. కన్న బిడ్డను చూసుకుంటా సంబరపడుతున్నది. ఇప్పుడే ఇదే గడియ లోపల ఉంటే ధర్మరాజు తోలిచి, యమ ధర్మరాజును తోలిచి అపదాని పానం మట్టుకు రమ్మంటారు అన్నాడు లోకాల శంకరుడు. గడగడ కాతలు లేపే వరకల యమధర్మరాజు వచ్చిండు, పదల్ల పబ్బదు వచ్చిండు.
ఏందయ్యా స్వామి నన్ను ఎందుకు పిలిచి?
ఏమిటిదంటే కొడక, భూలోక పట్టం పోవాల, కన్న తల్లిని ప్రాణాలు పట్టుకురావాలి అనగానే యమధర్మరాజు యమ శాపాశాన్ని చేతులు పట్టి నంది మీద కూకోని, ఓరి అల్లల్లో నేరల్లో, ఏ అల్లల్లో నేరల్లో, ఆడికెళ్ళిరా ధర్మరాజురా అల్లల్లో నేరల్లో, ఏ ఎక్కడ వద్దా ఉన్నాడు కొడక అల్లల్లో నేరల్లో, ఓరి భూలోక నగరమైతరా అల్లల్లో నేరల్లో, ఏయ్ ఏ ధర్మరాజురా వస్తున్నాడే అల్లల్లో నేరల్లో, ఆడికెళ్ళిరా ధర్మరాజురా అల్లల్లో నేరల్లో. యమధర్మరాజు గడగడ కాతలు లేపుకుంటే కన్న బిడ్డ బయటికి ఎప్పుడు వచ్చాను? నా బిడ్డ నీ ప్రాణం పోతుంది బిడ్డ, నీ జీవనం పోతుంది బిడ్డ అని యమ పాశాలు తీసి ఎలనాడు మీద ఎత్తున్నాడు. యమ పాశము తీసి మీద ఎత్తున్నాడు యమధర్మరాజు.
మరి యమధర్మరాజు వచ్చి.